ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా బాధపడింది చాలు తల్లి, కేవలం ఇరవై నిమిషాల్లో నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. నా మీద, నా మాట మీద, నీ సాయి మీద ఏ మాత్రం నమ్మకమున్నా, గౌరవం ఉన్నా, భక్తి విశ్వాసం ఉన్నా ఒక్క రెండు నిమిషాలు విను. నీ కష్టాలు తీరటానికి మార్గం అన్నది నేను చూపిస్తాను. ఆ ఇరవై నిమిషాల్లో నీ కష్టాలన్నవి నేను తీర్చేస్తాను. నీ తండ్రిగా, నీ సాయిగా నీకు నేను సత్యప్రమాణం చేస్తున్నా బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారు. ఎంతలా నేను సత్యప్రమాణం చేస్తున్న ఇరవై నిమిషాల్లో నీ కష్టాలు తీరుతాయి అని అంటున్నారంటే ఎంతటి అద్భుతమైన పరిష్కారం ఇవ్వబోతున్నారో ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. బాబాగారు ఏ సందేశం తీసుకువచ్చినా, ఎలాంటి సూచన ఇచ్చినా, ఎలాంటి సంకేతాలు పంపించినా మన భవిష్యత్తు కోసం, మన కోసం, మన మంచి కోసం. మనం కష్టాల్లో ఉన్నామో, ఆపదల్లో ఉన్నామో, ప్రమాదంలో పడబోతున్నామేమో, మనం తప్పటడుగు వెయ్యబోతున్నామేమో అని బాబాకు అనిపించినప్పుడు ఖచ్చితంగా హెచ్చరించాలని బెత్తం పట్టుకొని వచ్చి మనకు ఏదో ఒకలాగా సంకేతం అయితే పంపిస్తారు. మనకు బుద్ధి చెప్పి దారిలో పెడతారు. ఇక బాబా గారి అంత అద్భుతమైన సందేశం ఏంటి? కేవలం ఇరవై నిమిషాల్లో మన బాధలన్నీ పోగొట్టే అంతటి అద్భుతమైన సందేశం వినాలి, తెలుసుకోవాలి అంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎవరైనా గురూజీ గురించి ఉంటే చెప్పండి అక్క, చాలా ప్రాబ్లమ్స్తో విసిగిపోయి ఉన్నాం, అల్లాడిపోయి ఉన్నాం, ఎక్కడెక్కడో తిరిగాం, సరైనటువంటి ఫలితమే లేకుండా పోయింది, ఏం చేయాలో అర్థం కావటం లేదక్క, అంతా అయోమయంగా ఉంది, మీకు తెలిసిన మంచి గురూజీ ఉంటే చెప్పండి అంటూ చాలామంది అడిగారండి నన్ను. ఇక్కడ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు సాయి రాజు గారు. వీరి mobile number eight triple five double zero six four eight five. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించే ఇచ్చేస్తారు దైవశక్తి ఉన్నటువంటి ఈ గురూజీ గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలా వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నాయన్నా, ఉద్యోగం, విద్య, సంతానం ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ అనేది ఇస్తున్నారు కేవలం పూజల ద్వారానే. అది కూడా మీరు ఫోన్లో మాట్లాడితే చాలు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే నమ్మకంతో ఇక్కడ ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా, అసలు నా జీవితం ఏంటి తండ్రి ఇలా ఉంది, ఎందుకు ఇలా అయిపోతుంది, అసలు ఎటు వెళ్తున్నానో ఏం చేస్తున్నానో నాకు అర్థం కావటం లేదు. ఎంత ప్రయత్నించినా నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలని నా వల్ల కావటం లేదు తండ్రి. జీవితంలో సంతోషం అన్నదే లేకుండా పోతుంది. ఎప్పుడు చూసినా బాధలు, కష్టాలు, కన్నీళ్లే ఉన్నాయి. అందరినీ చూస్తే నిజానికి వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నారు, నేను ఇంత సంతోషంగా ఎందుకు ఉండలేకపోతున్నాను, నేను కూడా వాళ్ళలాగానే వాళ్ళతో సమానంగానే కష్టపడుతున్నా, కానీ వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు జీవితంలో. ప్రతిదీ చక్కగా అమర్చుకుంటున్నారు వారి జీవితంలో. ఎప్పుడు ఏది కావాలో ఆ సమయానికి వాళ్లకు అన్నీ అందేలా చేసుకుంటున్నారు. మరి నా జీవితం ఎందుకు తండ్రి ఇలా చిందరవందరగా, అస్తవ్యస్తంగా, గందరగోళంగా ఉంది? నాకు కావాలి అన్నది ఏది నాకు అందదు. నాకు కావాల్సిన సమయానికి, అందాల్సిన సమయానికి నాకు ఏది అందదు. నా జీవితంలో ఒక క్రమశిక్షణ అన్నది లేదు. అది ఎలా పెట్టుకోవాలో, ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు. దానివల్ల నా జీవితం ఈరోజు ఎలా ఉంది అంటే ఎటు చూసినా గజిబిజి గందరగోళంగా ఉంది, చిరాగ్గా ఉంది. నా జీవితం అంటే నాకే నచ్చటం లేదు బాబా. మనసు కూడా అస్తవ్యస్తంగా ఉంది, ఆలోచనలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, చుట్టూ పరిస్థితులు కూడా చాలా అస్తవ్యస్తంగా గందరగోళంగా నన్ను తికమక పెట్టేస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మనిషికి ప్రశాంతత అన్నది లేదు. ఎటైనా దూరంగా వెళ్ళిపోదామా అని అనిపిస్తోంది బాబా. ప్రతిరోజు కూడా ఇవే ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఎటైనా వెళ్దామా, ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, నా జీవితం ఇలా తయారయ్యిందేంటి, అందరిలాగా నేనెందుకు ఉండలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు, నా జీవితం ఎప్పుడు ఒక కొలిక్కి వస్తుంది, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాను బాబా అంటూ ప్రతిసారి కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. నేను ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తావా బిడ్డ? ఆలోచించి చెప్పు. నీ జీవితాన్ని నువ్వు ఎలా తయారు చేసుకుంటున్నావు? నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? నీ జీవితం అన్నది నీకు ఉపయోగపడేలా నువ్వు మార్చుకుంటున్నావా, లేక పాడు చేసుకుంటున్నావా? వచ్చిన అవకాశాలని నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావా, చేతకాక వాటిని వదులుకుంటున్నావా?
వీటి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. నీ జీవితానికి సంబంధించినటువంటి ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్నటువంటి నువ్వు చేస్తున్న పొరపాట్ల గురించి నీకు అర్థం అవ్వాలి అంటే ఒక రెండు ముక్కలు చెప్తాను బిడ్డ. అది ఎందుకంటే నువ్వు చేస్తున్న పొరపాట్లు, నువ్వు చేస్తున్న తప్పులు, ఆ తప్పులే, ఆ పొరపాట్లే ఈరోజు నీ కన్నీటికి, నీ కష్టాలకి కారణమయ్యి నిన్ను వేధిస్తున్నాయి, నిన్ను ముప్పతిప్పులు పెడుతున్నాయి, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. అవేంటో నువ్వు కనుక తెలుసుకున్నావు అంటే నీ జీవితం ఎక్కడో ఉంటుంది, నీ జీవితం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవితం, ప్రతి అక్షరం, ప్రతి మాట, ప్రతి పలుకు కూడా ఇది నీ జీవితమే బిడ్డ. నువ్వు నడుస్తున్నదే, నువ్వు చేస్తున్నదే నేను ఇక్కడ నీకు చెప్తున్నాను. నీకు అర్థం అవ్వాలి అంటే వివరంగా చెప్తాను, విను బిడ్డ అంటూ బాబాగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారండి. ఒక రాజుగారు ఉంటారు. ఆయనకు ముగ్గురు కొడుకులు. రాజుగారికి వయసు అయిపోతుంది. ఇంకా అధికారం ఎవరికి అప్పగించాలో ఆ రాజుకి అర్థం కావటం లేదు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కూడా కవల పిల్లలే. ముగ్గురు కూడా సమ వయసులో ఉన్నటువంటి ఆ కవల పిల్లలు నేనంటే నేను రాజుగా ఉంటానని పోటీ పడుతున్నారు. సరే, రాజుగారికి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు రాజుగారు తన ముగ్గురు కొడుకుల్ని కూడా పిలిచి, ఈ రాజ్యాన్ని నా తర్వాత ఎవరికి అప్పగించాలని ఆలోచిస్తున్నాను, ఎవరికి అప్పగించాలని చూస్తున్నాను అని అంటాడు. అప్పుడు కొడుకులు ముగ్గురు కూడా ఇలా అంటారు, నాన్నగారు నాకు ఇవ్వండి, నేనే దీనికి సమర్థుడిని, అర్హుడిని అని ముగ్గురు కూడా నేనంటే నేనే అర్హుడిని అని ముందుకు వస్తారు. ఇక ఆ రాజుకి మళ్ళీ కూడా ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మళ్ళీ అయోమయంలో పడిపోతాడు. సరే, నేను మీకు ముగ్గురికి ఒక పని చెప్తాను. ఎవరైతే ఆ పని చక్కగా, సంపూర్ణంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారో వారికి నేను రాజరికాన్ని అప్పగిస్తాను అని అంటాడు. అయితే ఇక్కడ నా బాధ్యతగా నేను ఏం చెయ్యబోతున్నాను అంటే, మీకు ముగ్గురికి కూడా ఒక్కొక్క బంగారు నాణ్యాన్ని ఇస్తాను. అలా తలా ఒక్కొక్క బంగారు నాణ్యాన్ని ఇచ్చి ఏం చెప్తాడు అంటే, ఈ నాణ్యంతో మీ గది ఏదైతే ఉందో అది మొత్తం నింపేయాలి, ఎక్కడ ఖాళీ అన్నది ఉండకూడదు అని వాళ్ళకి ఒక టాస్క్ అన్నది ఇస్తాడు. అంటే ఈ బంగారు నాణ్యం ఏదైతే ఉందో దాని సహాయంతో వాళ్ళ గది అన్నది నింపాలి. మీరు అలా గనక నింపితే నేను వచ్చి చూస్తాను. ఆ తర్వాత ఈ రాజ్యానికి రాజు అయ్యే అర్హత ఎవరికి ఉందో నేను నిర్ధారిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మూడు రోజులు సమయం ఇస్తాడు ఆ రాజు. ఈ ముగ్గురు కొడుకులు కూడా ఆలోచనలో పడిపోతారు. ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి? చూస్తే ఒక చిన్న బంగారు నాణ్యం కదా, ఈ బంగారు నాణ్యంతో గది మొత్తం ఎలా నింపాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తికమక పడిపోతున్నారు, ఆలోచిస్తున్నారు, ఏం అర్థం కావటం లేదు, జుట్టు పీక్కుంటున్నారు. అయినా కూడా మూడు రోజుల సమయం అలా గడిచిపోయింది. మూడు రోజుల తర్వాత ఆ రాజుగారు మొదటి కుమారుడైన గదిలోకి వెళ్తాడు. అక్కడ చూసినట్టయితే మూడో కొడుకు తనకు తోచినట్టు అనవసరమైన వస్తువులన్నీ చెత్త చెదారమంతా కొని ఆ గదిలో నింపేసి ఉంటాడు. అలా ఆ పనికి మాలిన వస్తువులు అంతటితో ఆ చెత్త చెదారంతో గది మొత్తం నింపాలని చూస్తాడు. అయినా కూడా ఆ గది నిండదు, ఇంకా కొంచెం ఖాళీనే ఉంటుంది. రాజు ఉండి, ఏంటి గది మొత్తం నింపలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు ఉండి, ఈ ఒక్క బంగారపు నాణ్యంతో ఇంతకు మించి నింపటం నా వల్ల కావటం లేదు నాన్న. ఎంత ప్రయత్నించినా ఎంత ఆలోచించినా కూడా నా వల్ల కాలేదు, అందుకే ఇంత మాత్రమే నింపగలిగాను అని అంటాడు. ఇక రెండో కొడుకు గదిలోకి వెళ్ళి చూస్తాడు. ఆ రాజు ఆ గది ఖాళీగా ఉండటం చూసి, ఏంటి రూమ్ రూమ్ మొత్తం గది మొత్తం ఇలాగా ఖాళీగా ఉంచేశావు, అసలు ఏమీ నింపనే లేదు ఏంటి అని అడిగితే, నాన్నగారు మీరు నాకు ఒక్క బంగారు నాణ్యాన్ని మాత్రమే కదా ఇచ్చారు, దాంతో నేను ఏది కొన్నా ఏం చేసినా ఈ గది నిండదు అని నాకు తెలుసు. అందుకే ఈ ఒక్క నాణ్యంతో ఇంకొక పది నాణ్యాలను సంపాదించి అప్పుడు ఈ గదిని నింపుదామని జూదమాడాను. ఉన్న ఆ ఒక్క నాణ్యం కూడా ఆ జూదంలో పోయింది అని చెప్తాడు. ఇంకా నా దగ్గర ఈ గదిలో నింపటానికి ఏమీ లేదు, అందుకనే ఇలా ఖాళీగా వదిలేశాను అని చెప్తాడు. ఇక ఆ రాజు ఇక మూడవ కొడుకు గదిలోకి వెళ్ళి చూస్తే ఆ గది మొత్తం ఖాళీగా ఉంటుంది. గది మధ్యలో కొన్ని పువ్వులు పెట్టి ఉంటాయి, మంచి సువాసన వస్తూ ఉన్నాయి, సువాసన వెదజల్లుతూ ఉన్నాయి. అప్పుడు రాజుగారు ఉండి అడుగుతాడు, ఏంటి గదంతా నింపమన్నాను కదా, గదంతా ఖాళీగా అలా పెట్టేశావు, గది నింపనే లేదు, మధ్యలో కొన్ని పువ్వులు మాత్రం తీసుకొచ్చి పెట్టావు అని అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు, నాన్నగారు మీరు గమనించటం లేదా, ఈ పూలతో వస్తున్న సువాసన ఏదైతే ఉందో అది గది మొత్తం నిండిపోయి ఉంది. ఏ మూలన చూసినా ఈ సువాసనే ఉంది కదా, ఈ సువాసన లేని ప్రాంతం ఈ గదిలో ఏదైనా ఉందా అని సమాధానం చెప్తాడు. ఆ సమాధానం విన్నటువంటి ఆ రాజు, శభాష్ నాయనా, నీ తెలివితేటలతో ఈ సువాసనతో నీ గదిని మొత్తం నింపేశావు అని మెచ్చుకుంటాడు.
ఇక మనకు ఈ కథ ద్వారా బాబాగారు ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే, ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డా ఇక్కడ సువాసన అంటే ఇది మనిషి జీవితం. బంగారపు నాణ్యం అంటే ఏంటి అంటే నీకున్న అవకాశాలు, నీకు వస్తున్న అవకాశాలు, నువ్వు చేసేటువంటి కర్మలు, కర్మలు అంటే పనులు, నువ్వు చేసే కర్మలతో ఆ గదిని ఎలా నింపుకున్నావు, నింపుతున్నావు అన్నది మొదటి వ్యక్తిని చూస్తే నీకు అర్థమవుతుంది. నీ జీవితాన్ని నువ్వు ఎలా దేనితో నింపేస్తున్నావు అన్నది నీకు అర్థం అవ్వాలంటే మొదటి వ్యక్తి చేసిన పనిని ఒక్కసారి గుర్తు చేసుకో. ఆ వ్యక్తి చేసిన పని ఏదైతే ఉందో అది బంగారపు నాణ్యపుతో చెత్త చెదారంతో నింపేశాడు. అలాగే నీ జీవితంలో నువ్వు చేసే పాపాలు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి. పాపాలు అనే చెత్తతో తన గది మొత్తం నింపేసుకుంటూ ఉన్నాడు తను. అలాగే నువ్వు కూడా నీ జీవితాన్నే ఇలా నింపేసుకున్నావు. అంటే ఇక్కడ అనవసరమైన ఆలోచనలు, పాపాలు, మోసాలు, వికృతమైన ఆలోచనలు, పనికి మాలిన చెత్త చెదారాలు అన్నీ కూడా నీ జీవితంలో నువ్వు నింపేసుకుంటున్నావు. ఇది నీకు మొదటి వ్యక్తి ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం. అందులో చెడ్డ కర్మలు ఉన్నాయి, పాపకర్మలు ఉన్నాయి. మొత్తం కూడా తన జీవితంలో అవన్నిటినీ నింపేసుకున్నాడు. జీవితాన్ని దుర్గంధభరితమైనటువంటి జీవితాన్ని తన చేజేతులారా పాడు చేసుకున్నాడు. అది ఎవరూ ఇష్టపడినటువంటి ఒక జీవితం. కొంతమంది జీవితం ఎలా ఉంటుంది అంటే రెండో కొడుకులాగా వారి దగ్గర ఉన్నటువంటి దాని మీద దురాశ, స్వార్థం, ఏదో కావాలన్న ఆలోచనతో దురాశతో ఏం చేస్తారు అంటే లేనిపోని పనులన్నీ చేసి మోసం చేసి పని చేస్తారు. మోసం పనులు, స్వార్థపూరితమైన పనులు చేసి దురాశకు వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకుంటారు. మనశ్శాంతి లేకుండా చేసుకుంటారు. తనకున్న అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని బట్టి ఎలాంటి కర్మలు చేస్తారు అంటే, ఎంత మంచి కర్మలు చేస్తారు అంటే, ఇక్కడ కర్మ అంటే పని అని అర్థం చేసుకో బిడ్డా. ఆ కర్మలతో వాళ్లకు మనశ్శాంతి ఉంటుంది. వారి యొక్క కుటుంబం వాళ్ళకి కూడా మనశ్శాంతి అన్నది ఉంటుంది. వారితో పాటు ఉన్న వాళ్లకు కూడా మనశ్శాంతి అన్నది ఉంటుంది. ఒకరికి మంచి చేస్తారు, వారు కూడా మంచిగా ఉండే ప్రయత్నం చేస్తారు. వారి యొక్క ప్రవర్తన అయినా కానీ, వారు చేసే పని అయినా కానీ, వారు ఇచ్చే చిరునవ్వు సమాధానం అయినా కానీ, వారు మాట్లాడే విధానం కానీ, వారికి ఎదుటి వారికి కూడా ఉపయోగపడేలా సువాసన వెదజల్లే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు మూడో కొడుకులాగా. ఆ మూడో కొడుకు, ఆ మూడవ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిలా తెలివిగా ఆలోచించాలి. ఉన్న దాంట్లోనే జీవితాన్ని సువాసనలు వెదజల్లేటట్టు సువాసన భరితంగా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి, అని ఆలోచించాలి.
అంతే.
అంతేకాని ఈ ఉన్న కాస్త జీవితంలో పిచ్చి పనులు చేస్తూ, చెడ్డ పనులు చేస్తూ జీవితాన్ని దుర్గంధభరితంగా తయారు చేసుకోకు బిడ్డ. వచ్చిన చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకో. దాన్ని నీకు నచ్చే విధంగా, నీకు ఉపయోగపడే విధంగా మలుచుకో. అప్పుడు నీ జీవితంలో కూడా సువాసనలు అన్నవి వెదజల్లుతాయి. నీ జీవితం కూడా చూడటానికి చాలా ఆహ్లాదంగా, అందంగా ఉంటుంది. అప్పుడు నీ మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. నీతో ఉన్నవాళ్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా బాగుంటారు. అంతేకాని నీ చేజేతులారా ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకు బిడ్డ. ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తల్లి, భగవంతుడు అందరికీ సమానంగా ఒకే జీవితాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పన్నెండు నెలలే, నెలకు ముప్పై రోజులే, వారానికి ఏడు రోజులే, రోజుకి ఇరవై నాలుగు గంటలే. నీకున్నటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నువ్వు నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకుంటున్నావు అని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు తల్లి. నిజంగా నీ జీవితాన్ని నువ్వు సువాసనలు వెదజల్లే విధంగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావా? నీ జీవితాన్ని నీతో పాటు ఇంకో నలుగురికి ఉపయోగపడేలా నువ్వు నీ జీవితాన్ని తయారు చేసుకుంటున్నావా? లేదంటే నలుగురు అసహించుకునేటట్లుగా నీ జీవితాన్ని నువ్వు తయారు చేసుకుంటూ వెళ్తున్నావా అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డా. ముందుగా నీలో మార్పు రావాలి, నీ ఆలోచనలో మార్పు రావాలి తల్లి. నువ్వు ఊహించే విధానంలో మార్పు రావాలి, నువ్వు నడుచుకునే విధానంలో మార్పు రావాలి, నువ్వు మాట్లాడే విధానంలో మార్పు రావాలి బిడ్డా. నీకు నేను ఏం చెప్పానో అర్థమైందా? నీకు కావాల్సిన, నీకు రావాల్సిన సమాధానం నా మాటల్లో, నా సందేశంతో నీకు వచ్చే ఉందని, నీకంతా అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. నీ జీవితంలో ఉన్న కష్టాలకి, బాధలకి కారణం నువ్వు నీ జీవితాన్ని చిందరవందరగా, గందరగోళంగా తయారు చేసుకోవటమే. నీ జీవితాన్ని ఒక క్రమబద్ధంగా లేకుండా అస్తవ్యస్తంగా తయారు చేసుకున్నావు. పనికిమాలిన ఆలోచనలతో, పనికిమాలిన పనులతో నీ జీవితాన్ని పాడు చేసుకుని దుర్గంధపూరితంగా తయారు చేసుకుంటున్నావు. అందుకే నీకు ప్రశాంతత లేదు, నీ మనసుకి నెమ్మది లేదు, నీ చుట్టూ ఉన్నవాళ్లకు కూడా నెమ్మది లేదు. ఎప్పుడైతే నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటావో, చక్కబరుచుకుంటావో, ఒక క్రమబద్ధంగా నీ జీవితాన్ని నువ్వు నిర్మించుకుంటావో, అప్పుడు అన్నీ కూడా చక్కగా ప్రశాంతంగా సాగుతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా నీకు ఉపయోగపడేలా, నీతో ఉన్న వాళ్లకు ఉపయోగపడేలా దాన్ని నువ్వు మార్చుకో.
అలా వచ్చిన అవకాశాన్ని కూడా నీకు అనుకూలంగా మార్చుకోలేక దాన్ని పాడు చేసుకుంటూ పోతే జీవితం ఎప్పుడూ కూడా ఇలానే అస్తవ్యస్తంగానే ఉంటుంది. ఏదీ కూడా నీ చేతుల్లో ఉండదు, నీకు అనుకూలంగా ఉండదు. బిడ్డా జాగ్రత్త. ఎప్పుడూ కూడా ఆలోచించి అడుగు వెయ్యి, ఆలోచించి నిర్ణయం తీసుకో. ఒక అవకాశం వచ్చింది అంటే ఈ అవకాశాన్ని నేను ఎంతవరకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అన్నది కూడా తెలియాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు ఎక్కడ దేన్ని ఎంతవరకు ఎలా వాడాలి, ఎప్పుడు ఎలా వదలాలి అన్నది కూడా మనిషికి తెలియాలి బిడ్డ. ఇలా పట్టు విడుపులు తెలిస్తేనే జీవితం చాలా చక్కగా సాగుతుంది. ఇప్పుడు నేను ఏదైతే సందేశం చెప్పానో, ఏదైతే నీకు మాటలు చెప్పానో వాటిల్లో అర్థం గనక నువ్వు తెలుసుకున్నావంటే, ఆ మాటల వెనుక అంతరార్థం నీకు అర్థమయ్యిందంటే నీ జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది బిడ్డ. ఈ ఇరవై నిమిషాల్లోనే నీ జీవితం మారిపోతుంది. నీ జీవితాన్ని నీ చేజేతులారా నువ్వే మార్చుకుంటావు. ముందుగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఇప్పుడే నీ ఆలోచనలు మార్చుకోవటానికి తొలి అడుగు అన్నది వెయ్యి. ఇక మీదట నీకు కష్టాలే ఉండవు. ఇప్పటి నుంచి నీ జీవితంలో ఎప్పుడూ సంతోషాలే ఉండాలి, అన్నీ కూడా విజయాలే ఉండాలి అని నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.